కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పక్షపాతి, రైతుల పక్షపాతి అని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రజల ఆశీర్వాదంతో ప్రజాపాలన ముందుకు సాగుతుందని తెలిపారు. రైతులకు పంట పెట్టుబడి సహాయం కోసం తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధిని విడుదల చేసి కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం నిరూపించిందని తెలిపారు. రాహుల్ గాంధీ వరంగల్ సభలో ప్రకటించిన రైతు డిక్లరేషన్ అమలు చేస్తూ రైతుల కళ్లలో ఆనందం చూస్తున్నామని వెల్లడించారు. ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్రమంతా రైతులు సంబరాలు జరుపుకుంటున్నారని తెలిపారు. మీడియా సమావేశం అనంతరం కాడి చౌరస్తాలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, నజీముద్దీన్, అన్మా సత్యనారాయణ, ఆడెపు రవి, కాల్వ లింగస్వామి, నాయని ఓదెలు, కుప్పుల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం. ఈరోజు రాష్ట్రమంతా రైతుల్లో కళ్ళల్లో ఆనందం చూసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈరోజు పండుగ వాతావరణం చేపట్టింది. ఎందుకంటే ఏదైతే మే సిక్స్త్న వరంగల్ డిక్లరేషన్లో రైతులకు రైతులకు ఏదైతే హామీ ఇచ్చిండో రాహుల్ గాంధీ, దాన్ని నెరవేర్చే కార్యక్రమంలో ఈరోజు దాదాపుగా పదిహేను ఎకరాల ఉన్న రైతులందరూ కూడా రైతు భరోసా పడడం జరిగింది. మరి సన్నాలకు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేదల పెన్నిధిగా మరి ఈరోజు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు పైసలు లేకున్నా మరి దాదాపుగా మొన్న నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన ఘనత, రిజర్వ్ బ్యాంకును తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి పండుగ పండుగ వాతావరణం నెలకొన్నది. మరి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైన ఈ విధంగా నిరూపించిన మా రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మేము మా నియోజకవర్గ పక్షాన, మన అందరి కార్మిక పక్షాన, మహిళా పక్షాన, విద్యార్థుల పక్షాన అందరూ కూడా అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇకపోతే మన ఎమ్మెల్యే, మరి మన డైనమిక్ ఎమ్మెల్యే దాదాపుగా ఇప్పటికే ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రాము నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తుండో ప్రెస్ మిత్రులకు అంతా విదితమే. రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయితేనేమి, మరి దాదాపుగా సింగరేణిలో నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు సింగరేణి యాజమాన్యంతో భట్టి విక్రమార్క గారితో, శ్రీధర్ బాబు గారి సహకారంతో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో మరి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండం డెవలప్ చేస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరి ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంత డెవలప్ కార్యక్రమంలో చేస్తున్నానంటే మరి ఇంతకుముందు చేసిన గత ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరు కూడా అసలు ఎమ్మెల్యే గిరి అంటే ఏంటిదని నిరూపించిన ఏకైక వ్యక్తి మక్కాన్ సింగ్. అసలు ఎమ్మెల్యే గిరి చేయడం అంటే ఈ విధంగా చేయాలన్న విషయం కూడా పోయిన పాపం బీఆర్ఎస్ నాయకులకు ఎవరు కూడా ఏం తెలియదు. సింగరేణి యజమాని ఉపయోగించుకున్న విషయంలో కానీ, ఎన్టీపీసీని ఉపయోగించుకున్న విషయంలో కానీ, ఆర్ఎఫ్సీలు ఉపయోగించుకున్న విషయంలో కానీ, హెచ్కేఆర్ను ఉపయోగించుకున్న విషయంలో కానీ, మరి హెచ్కేఆర్ను మూడు రోజులు బంద్ చేసిన చరిత్ర అంటే హెచ్కేఆర్ అంటే మీ అందరికీ తెలుసు, దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలతో చేపట్టే కాంట్రాక్టు, దాన్ని కూడా మూసేసి లారీ యజమానులకు ఏదైతే రిటర్న్గా వచ్చేందుకు ఆరు ఆరు వందల ఏడు రూపాయలు తక్కువ వేసిన ఘనత కూడా మరి రాష్ట్ర మక్కాన్ సింగ్ చెందుతుంది. ఈ సంవత్సరం పూర్తి కాలంలో మెయిన్ చౌరస్తా నడిబొడ్డున నాలుగు కాంప్లెక్స్ తయారవుతున్నాయి. ఆ నాలుగు కాంప్లెక్స్లు పూర్తయిన వెంటనే ఇప్పుడు పూర్తయిన వెంటనే దాదాపుగా ఈ చౌరస్తా అనే విధంగా ఏ విధంగా ఉంటుంది, ఈ రాము నిజవర్గం ఏ విధంగా ఉంటుంది అనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపుగా పూర్తి స్థాయిలో అన్నీ జరిగిపోతున్నాయి. మరి ప్రజల ఆశీర్వాదంతో మరి ముందుకెళ్తున్న రాష్ట్ర వరకు ఇంకా పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము ప్రతిపక్షంలో ఏం నిందించడం లేదు. వాళ్ళు మాట్లాడనందుకు కూడా వీలు లేకుండా చేసే రాష్ట్రాకు ఆ విధంగా చేస్తున్నట్టు మేము అందరూ అర్థం చేసుకోవాలి. ప్రతిపక్షాలు ఒక్కరు కూడా మాట్లాడడానికి లేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి దీని మీద మాట్లాడమని డిబేట్ రమ్మని చెప్పు, దేనికోసమైనా రమ్మని చెప్పండి. రాష్ట్రం రాష్ట్రం గురించి కానీ నిజవర్గం గురించి కానీ దేని గురించి మాట్లాడే దమ్మున్నదా? లేదు. ఎందుకనంటే ఇంతకుముందుకు చేతగాని ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే అయినా గత ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ ఏ ఎమ్మెల్యే ఏ విధంగా చేసారు, అసలు ఎమ్మెల్యే గిరి ఏంటిదని that is Raj Thakur అనే విషయంగా చూపెడుతున్న రాజ్ ఠాకూర్కు మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రమంతా కూడా రైతు వేదిక రైతు వేదికల దగ్గర మరి పండుగ చేసిన రైతులందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. అది రేవంత్ రెడ్డి గారి మాట, రాహుల్ గాంధీ సమక్షంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ఇంకా ఏదైతే రెండు గ్యారెంటీలు ఉన్నాయో ఒక పెన్షన్ సంబంధించింది అది పూర్తి స్థాయిలో మరి ఎందుకంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అప్పు చేసిన ఇప్పటికి.